తెచ్చింది. అమ్మ, బెగ నుంచి బాత్నాటి? లక్ష్మీగూడెమా? బెస్కి వత్తే వెరువా? తీస్తురిల్ల బిన్నురా? బిన్నురా తీస్తురిల్ల కీకే? బెచ్చ పోగు? 50యా? బెగ నుంచి వత్తిరి మీరు? బెగ నుంచి బాత్నా?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజైతే మేము మా ఊరి పక్కన ఉన్నటువంటి కుంట అనే గిరిజన సంతకు వచ్చామండి. ఇదైతే మనకు ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి సుక్మా జిల్లాలోని కుంట అనే గ్రామంలో ఈ యొక్క సంత అనేది మనకు జరుగుద్ది. ఇది మనకు ప్రతి గురువారం అనేది మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సంత అనేది జరుగుద్దండి. ఇక్కడ ముఖ్యంగా అయితే మా కోయ గిరిజనులు ఎక్కువగా వస్తారండి. అట్లాగే వాళ్ళకు ఉన్నటువంటి దాన్ని ఇక్కడ తీసుకొచ్చి అమ్మడం, అలాగే కొనడం కూడా జరుగుద్దండి. ఇదైతే మనకు భద్రాచలం నుంచి సుమారుగా 65 కిలోమీటర్లు వస్తుందండి. అట్లాగే ఇక్కడ మా కోయ గిరిజనులు అయితే ముఖ్యంగా వాళ్ళు కోయ భాష అనేది మాట్లాడడం జరుగుద్ది. అట్లాగే ఇక్కడ నాలుగు రాష్ట్రాల నుంచి వస్తారు కాబట్టి తెలుగు, హిందీ, ఒడియా అనేది కూడా మాట్లాడడం జరుగుద్ది. ఎక్కువగా అయితే ఇక్కడ మనకు కోయ భాష అనేది మాట్లాడడం జరుగుద్దండి. ఈ యొక్క సంతలో ప్రతి వారం ఎక్కువగా జనాలు అనేటివి వస్తారండి. వచ్చి వాళ్ళకు కావాల్సిన సామాన్లు తీసుకొని వాళ్ళు వాళ్ళ ఇంటికి పయనమైపోతారండి. ఈ సంతలో అయితే మనకు అన్ని రకాల వస్తువులు అనేవి దొరుకుతాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు బిందెలు అనేటివి కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. అట్లాగే మనకు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మనకు మా గిరిజనులు ఉపయోగించేటటువంటి వస్తువులు అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మొత్తం మా గిరిజనులు ఉపయోగించే ఈ వస్తువులు అన్నమాట. ఇక్కడ మనకు చాలా వస్తువులు ఉన్నాయండి. అలాగే మనకు కత్తులు కానీ, అలాగే చాలా రకాల కూరగాయలు అనేటివి ఇక్కడ మనకు అమ్మడం జరుగుతుందండి. చూస్తున్నారు కదా మీరు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మా గిరిజనులు అనమాట, వాళ్ళకు ఉన్నటువంటి ఇక్కడ అమ్ముతున్నారు. ఇక్కడ చూస్తే మనకు చింతపండ్లు కానీ అలా వాళ్ళకున్నవి అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం ఒక అమ్మ దగ్గర వచ్చామండి, ఒకసారి పలకరిద్దాం. అమ్మ, ఇదెంత చింతపండు?
బెజ పోగు 50. బెగ్గ నుంచి వస్తారు మీరు? బెగ్గ నుంచి బాత్.
ఈ అమ్మ అయితే మనకు మోటు నుంచి వచ్చిందండి. ఈ మోటు అంటే మనకు ఒడిస్సాలో ఉండే ప్రాంతం అన్నమాట. ఆ అమ్మ అయితే ఆ మోటు నుంచి ఇక చింతపండ్లు అనేది మనకు తీసుకొచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళందరూ మా కోయ గిరిజనులు అన్నమాట. వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి వస్తువుని ఇక్కడ తెచ్చి అమ్మడం జరుగుద్ది. అలాగే ఇక్కడ మనకి ఇక చింతపండు ఈ ముద్దలు ఉన్నాయి కదండి, ఇవి అయితే మనకు అమ్మ అయితే 50 రూపాయలకి ఇస్తానంటుంది. చూసారా, కేజీ కంటే ఎక్కువ కూడా ఉన్నాయండి ఈ యొక్క చింతపండు.
ఇక్కడైతే మనకు మండు టెండలో కూడా మనకు కళ్ళు అనేది దొరుకుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అమ్మ వాళ్ళు అమ్ముతున్నారు. అక్క, ఎక్కడి నుంచి అక్క మీరు? ఏ ఊరు? ఒడిస్సా. అక్క వాళ్ళు అయితే మనకు ఒడిస్సా నుంచి వచ్చారనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడైతే అక్క వాళ్ళు సారా అనేది అమ్ముతున్నారండి. అట్లాగే మనకు తాటికల్లు కూడా అమ్ముతున్నారు. అదేవిధంగా పక్కనున్న అక్క వాళ్ళు కూడా సారా, అదేవిధంగా ఎర్రగడ్డ చేపలు అంటే ఎండు చేపలు అనేది ఇక్కడ అమ్మడం జరుగుతుందండి.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు కుండలు అనేటివి అమ్ముతున్నారు అనమాట. చూడండి, ఇక్కడ మనకు సమ్మర్లో ఎక్కువ మనం యూజ్ చేస్తాం.
పప్పు ఉంది, అన్నం ఉంది.
ఫ్రెండ్స్, మనం ఇక్కడ అన్న ఎక్కడి నుంచి అన్న? మొరుట. ఎంత అన్న కుండ వచ్చేసి ఒకటి?
ఫ్రెండ్స్, ఇక్కడైతే అన్నను కుండల రేట్లు ఎట్లా ఉన్నాయని అడిగానండి. ఇక్కడైతే మనకు పెద్ద కుండలు కనిపిస్తున్నాయి కదా, అవి అయితే 100 రూపాయలు. అలాగే చిన్న కుండలు మనకు 50 రూపాయలకి ఇస్తానంటున్నాడు. ఇక్కడ చూస్తే చాలా రకాలైన కుండలు ఉన్నాయండి. ఇక్కడ మెయిన్ ఏంటంటే అక్కడ తాటి సార కాయడానికి కూడా ఇక్కడ మనకు ఇక్కడ నుంచే తీసుకుంటారండి. ఈ అన్న అయితే మనకు ఒడిస్సా నుంచి వచ్చాడు అనమాట. ఇతను ప్రతి వారం వస్తానని చెప్తున్నాడు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు అమ్మ మనకు పప్పు అనేది అమ్ముతుందండి. చూస్తున్నారు కదా, ఇవి అయితే మనకు పెసర్లు అండి, ఇవి మనకు బొబ్బర్లు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు అక్కడైతే మనకు మినుములు అనేటివి ఉన్నాయి.
ఆరెంజ్ 10 రూపాయలు, ద్రాక్ష 10 రూపాయలు, లెమన్ 10 రూపాయలు, బటర్ మిల్క్ 10 రూపాయలు.
అక్క ఏంటి? ఇవైతే మనకు ఉలవలు అనమాట.
ద్రాక్ష 10 రూపాయలు, లెమన్ 10 రూపాయలు, బటర్ మిల్క్ 10 రూపాయలు, నిమ్మ సోడా 10
ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం అమ్మని అడుగుదాం. అమ్మ ఎక్కడి నుంచి? చట్టేనా? మనకు అమ్మ అయితే చట్టి నుంచి వచ్చిందనమాట. మన పప్పులు అనేటివి అమ్ముతుంది ఇక్కడ. అమ్మ, ఇవి ఎంత మనకు పెసలు? ఈ కేజీ మనకు 100 రూపాయలు అనమాట. ఇవి కూడా 100 అనమాట. ఈ బొబ్బర్లు 100, ఈ అర కేజీ 50 అంట. ఈ 90 అనమాట. ఉలువలు ఎంత? ఈ ఉలువలు మనకు 50 అనమాట. ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు అక్కపక్కన అయితే ఎర్రగడ్డ చేపలు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా. ఇక్కడైతే అడుగుదాం అనుకుంటే ఇక్కడ లేరు అనమాట ఎవరు. ఇక్కడ అక్క వాళ్ళు అయితే వంకాయలు అలా కూరగాయలు అనేటివి అమ్ముతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం మా గిరిజనులు అనమాట ఇక్కడ ఉంటారు. ఇక్కడ వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళు మొత్తం ఇక్కడ అమ్ముతూ ఉంటారు. మీరు రావాలనుకుంటే మనకు గురువారం అనమాట సంత ఇక్కడ. ఇక్కడ మనకు ఎర్రగడ్డ చేపలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము ఎండకి తిరిగి తిరిగి బాగా దాహం అవుతుంది అనమాట. ఇక్కడ అక్క వాళ్ళ దగ్గర అయితే మేము చెరుకు రసం అనేది తీసుకుంటున్నాం. ఎండ అయితే బాగుంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు ఇప్ప పూలు అనేటివి ఉన్నాయన్నమాట. ఇదిగో మనకు ఇప్ప పూలు ఎండబెట్టినాయి. ఇక్కడ అమ్మని అడిగి తెలుసుకుందాం. అమ్మ అయితే మనకు చేపలు అనేటివి తెచ్చింది. అమ్మ, బెగ నుంచి బాత్నాటి? లక్ష్మీగూడెమా? బెస్కి వత్నే వెరువా? తీస్తురిల్ల బిన్నురా? బిండ్ర తీస్తురిల్ల కీకే? ఫ్రెండ్స్, ఇక్కడైతే అమ్మని అడిగామన్నమాట. ఈమె లక్ష్మీపురం నుంచి వచ్చింది. ఈమె పొద్దున్న నుంచి వచ్చింది. చూస్తున్నారు కదా, మనకు ఎర్రగడ్డ చేపలు అనేది తెచ్చింది. ఇంతవరకు ఎవరు తీసుకోలేదనేసి చెప్తుంది అమ్మ. అలాగే దాని పక్కనైతే మనకు ఇప్ప పూలు అనేటివి ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఎండబెట్టినవి, బాగా ఎండబెట్టినవి ఈ కలర్ ఉంటాయి ఇప్ప పూలు. ఒకసారి ఇక్కడ అడిగి తెలుసుకుందాం. లేరా ఇక్కడ? లేరా? ఎంత అయ్యి? తెలీదా? ఇక్కడైతే చెల్లి వాళ్ళని అడిగా, తెలియదు అంటుంది. వాళ్ళ అమ్మ అయితే ఇటు పక్కన వెళ్ళినట్టుంది. ఇక్కడ చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు ఎండు చేపలు అనేటివి ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు, ఇవి మొత్తం మనకు ఓటల లెక్క ఇస్తారనమాట. ఏదైనా మనకు 10 రూపాయలు, 20 రూపాయలు ఆ మాత్రం ఉంటుంది. ఇక్కడైతే మనకు 20 రూపాయలకు ఓట అనేది ఉందన్నమాట ఇక్కడ అక్క వాళ్ళు. అలాగే దీని పక్కన మనకు చూస్తే ఇక్కడ లైవ్ ఫిష్ అనేది ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు పెద్ద పెద్ద చేపలు అనేటివి ఉన్నాయి. అలాగే ఇక్కడ మనకు కొన్ని లైవ్ ఫిషెస్ అనేటివి ఉన్నాయి.
ఉంటే వాళ్ళు డైరెక్ట్ ఇక్కడే మనకు కట్ చేసి ఇస్తారు. చేపల రేట్లు ఎట్లాగున్నాయి ఒకసారి అన్నని అడిగి తెలుసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు లైవ్గా ఫిషెస్ అనేటివి ఉన్నాయి. ఇక్కడ మనం ఏది కావాలంటే అది మనకు కట్ చేసి ఇక్కడ ఇస్తారు అనమాట. ఇక్కడ
ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు చేప అనేది కేజీ 150కి ఇస్తానంటున్నాడు అన్న అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఫిష్ అనేది మనకు చాలా ఫ్రెష్గా అనేది ఉంది. ఎందుకంటే మనకు శబరి ఒడ్డు మీద అనేది సంత జరుగుద్ది కాబట్టి మనకు ప్రతి చేప అనేది మనకు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. చేపల రేట్లు కూడా మనకు చాలా తక్కువ ధరలో అనేది మనకి ఇక్కడ దొరకడం అనేది జరుగుతుందండి ఈ సంతలో.
ఇక్కడ మేము చేపల పక్క నుంచి ఇటు వెళ్తుంటే మనకు ఈ గంపలు అనేటివి ఉన్నాయన్నమాట. ఇక చూస్తున్నారు కదా, మనం అడవి నుంచి వాళ్ళు తయారు చేసిన ఇక్కడ తీసుకొచ్చి మనకు అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ అక్కని అడిగి తెలుసుకుందాం. అక్క, ఈ గంప ఎంత? ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు చూస్తున్నారు కదా, ఈ గంపలు అయితే మనకు 100 రూపాయల. చిన్న ఎంత? ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు 50 రూపాయలు అని చెప్తున్నారు అక్క వాళ్ళు. అలాగే ఇక్కడ చేటలు కూడా ఉన్నాయి. చేటలు ఎంత అక్క ఇవి ఒకటి?
పెద్ద 100, చిన్న 80.
ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు, పైన అయితే మనకు చిన్నవి ఉన్నాయి అన్నమాట. కింద అయితే పెద్దవి ఉన్నాయి, అయితే 100 మనకు, చిన్న అయితే మనకు 50. ఇక్కడ చూస్తున్నారు కదా. అలాగే ఇక్కడ మనకు మొత్తం ఎక్కడ చూసినా కానీ మనకు ఈ బుట్టలు అనేటివి ఉన్నాయన్నమాట.
ఇక్కడైతే ఈ బుట్టలు ఇవన్నీ వాళ్ళు ఇంట్లోనే తయారు చేస్తారండి. తయారు చేసి మనకు సంత రోజునైతే వాళ్ళు ఇక్కడ వచ్చి తీసుకొచ్చి అమ్మడం అనేది జరుగుద్దండి. ఈ మొత్తం వాళ్ళు ఇంట్లో ముందుగా తయారు చేసి ఆ తర్వాత మనకు సంతకు అనేది తీసుకొస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ సంతలో మనకు ఎక్కడ చూసినా మనకు వలలు అమ్మడం అనేది జరుగుద్దండి. ఎందుకంటే మనకు ఈ యొక్క శబరి ఒడ్డు మీద అనేటి మనకి గ్రామాలు అనేటివి ఉంటాయి కాబట్టి మనకు ఇక్కడ వలలు అనేటివి మనకు అమ్మడం జరుగుద్ది. ఈ అన్న వాళ్ళు అయితే మనకు ఒరిస్సా రాష్ట్రం నుంచి అయితే మనకు ఇక్కడ వలలు అనేవి అమ్మడం జరుగుద్దండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే మనకు కూరగాయలు అలాంటి గిరిజనులకు సంబంధించిన ప్రతి వస్తువు అనేది ఇక్కడ మనకు అమ్మడం జరుగుద్ది. అట్లాగే ప్రతి వారం అనేది ప్రజలు ఇక్కడ ఎక్కువగా వస్తుంటారండి. చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారు ఇక్కడ మనకు జనాలు అనేటి.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకు అక్కడే తయారు చేసి ఫ్రెష్గా ఇస్తున్నారు అనమాట. ఇక్కడ చూస్తున్నారు అక్క అయితే అమ్ముతున్నారు. ఇక్కడ మనకు జిలేబీలు కానీ, ఇక మిక్సర్ కానీ, చాలా ఫిష్, ఎగ్ ఉన్నాయి అన్నమాట. ఇక్కడ ఏంటంటే మా గిరిజనులు ఏంటంటే సంతకు వచ్చేసి ఇంటికి తీసుకెళ్ళడానికి అయితే ఇక్కడ నుంచి వాళ్ళు తినేటి వాళ్ళ ఇంటికి పిల్లలకి అనేది తీసుకెళ్తారు అనమాట. ఇక్కడైతే అక్క వాళ్ళు మనకు అక్కడే తయారు చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కడ చూసే మనకు ఇప్పసార, తాటిసార అనేది ఉంటుంది అనమాట. అలాగే మనకు తాటికల్లు అనేది కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇది తాగడం అనేది కామన్ అనమాట. ఇక్కడ ఎవరైనా తాగుతారు. మనకి ఇక్కడ తాటికల్లు అలాగే ఇప్పసార అనేది చాలా తక్కువ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఇంట్లో నుంచి వచ్చేటప్పుడు క్యాన్లతో తీసుకొస్తారు. ఫ్రెండ్స్, ఇక్కడైతే అమ్మ వాళ్ళు మనకు తాటికల్లు అనేది అమ్ముతున్నారు. అడిగి చూద్దాం ఎంత అక్క అది? ఇది మనకు 20 రూపాయలు అన్నమాట తాటికల్లు. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం మా ఆదివాసీ గిరిజనులు అన్నమాట. వాళ్ళ రోజు డైలీ వాళ్ళు భాగంగా వాళ్ళు తాగడం అనేది జరుగుద్ది. వీళ్ళు నమ్మేది ఏంటంటే తాటికల్లు మన ఆరోగ్యానికి మంచిది అనేసి నమ్ముతుంటారు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అన్న వాళ్ళు అయితే తీసుకొని తాగుతున్నారు. మనకి ఇక్కడ లోటా వచ్చేసి మనకు 20 రూపాయలు అనమాట. ఇక్కడ మనకు చిన్న పిల్లల నుంచి కూడా తాగడం అనేది జరుగుద్ది. అలాగే దాని పక్కన మనకు సారా అనేది ఉందన్నమాట. ఇక్కడ ఎవరైనా తాగొచ్చని. ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే ఇప్ప పువ్వు అనేది ఉందన్నమాట. మొత్తం మనం ఆరబెట్టాక మనకు ఈ కలర్ వస్తుంది అనమాట. ఇక్కడైతే మనకు తెచ్చేసి అమ్ముతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎవరికైనా కావాలనుకుంటే మనకు kunta santha వస్తే దొరుకుద్ది అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, అడిగి చూద్దాం ఒకసారి అక్క వాళ్ళని. అమ్మ ఎక్కడి నుంచి అమ్మా? బాత్నాటక మీది? పాల్వంచ. ఆహా, ఈ బామ్మనకే. ఫ్రెండ్స్, ఇక్కడైతే అక్క వాళ్ళు మనకు అమ్మడానికి తెచ్చారనమాట. ఇక్కడ దీంతో మనం సార్ అనేది తయారు చేస్తారు. అక్క వాళ్ళు అయితే మనకు అమ్మడానికి తీసుకొచ్చారు. ఎవరైనా మనకు కావాలనుకుంటే kunta santha వచ్చేసి మనం తీసుకోవచ్చు. అక్క వాళ్ళది పాల్వంచ అంటున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ అక్క వాళ్ళని అయితే అడిగాను అనమాట. వాళ్ళు ఇప్పసార కాయడానికి అనమాట ఇది. ఎందుకంటే సార అనేది మనకు పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఇక్కడ జరిగితే మెయిన్ మనకు అదే అనమాట. చుట్టాలు వస్తే మనము పోయడానికి ఉంటుంది ఇప్పసార అనేది. ఇక్కడైతే చాలా తక్కువ అండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే వచ్చి తీసుకోవచ్చు ఇక్కడ.
సో ఫ్రెండ్స్, చూసారు కదా, మేమైతే Kunta santha అనేది మీకు చూపించడం జరిగిందండి. మ్యాక్సిమం కోయ గిరిజనులు అంటే ఉంటారనమాట. అందుకే నేను మధ్య మధ్యలో కోయ భాష మాట్లాడడం అనేది జరిగింది. సో ఫ్రెండ్స్, మీకు నచ్చిందని నేను అనుకుంటున్న వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క సంత అనేది మనకు గురువారం రోజు జరుగుద్దండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సంత అనేది జరుగుద్ది. ఇది మనకు వచ్చేసి కుంట అనే గ్రామంలో యొక్క సంత అనేది జరుగుద్ది. ఇది వచ్చేసి మనకు ఛత్తీస్గఢ్లో ఉంటుంది, సుక్మా డిస్టిక్లో. ఇది ప్రతి వారం అనేది మనకు జరుగుద్దండి. అలాగే మనకు భద్రాచలం నుంచి ఇక్కడ వరకు అయితే మనకు ఒక 65 కిలోమీటర్లు అనేది ఉంటుంది. ఎవరైనా రాదలిచుంటే గురువారం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఈ సంత ఉంటుంది. ఇక్కడ మనకు దొరకని వస్తువు అంటూ ఏముండదండి. మా గిరిజనులు అయితే వాళ్ళకు ఉన్నటువంటి ప్రతి వస్తువు ఇక్కడ తెచ్చి మనకు అమ్మడం అనేది జరుగుద్ది. అలాగే వాళ్ళు అమ్మేసి ఆ డబ్బులతోని వాళ్ళకు కావాల్సిన కూరగాయలు కానీ ప్రతిదీ కొని వాళ్ళ ఇంటికి వెళ్ళడం అనేది జరుగుద్దండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ ఇంకా మన ఛానల్లో వస్తాయండి. తప్పకుండా ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త ఇక వీడియోస్ కొరకు మన ఛానల్ని ఫాలో అవ్వండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు ఉంటామండి. Bye bye.